அங்கக்குடல் பிறை மாதவனை கேசவனை எங்கும் திருத்தி திருவரை இஞ்சி அங்கப்பறை கொண்டு வாரையாடு புதுவை பங்குவத்தம் தொழில் கட்டணை காடு சொன்னா பங்குளத்துள் வாழும் முப்பதும் தப்பாமே இங்கோ எப்படை மாவேட்டோர் சங்கம் திருத்தால் எங்கும் திருத்தி எம்பேரு ரெம்பாவாய்.
పాసురంలో గోపికలు చాలా విచిత్రంగా మాట్లాడతారు. నిన్నటిదాకా ఏమన్నారు? మాకు దుద్దులు ఇవ్వండి, మాకు కాళ్ళకి కడియాలు ఇవ్వండి, గాజులు ఇవ్వండి, పుచ్చ చక్రాలు ఇవ్వండి అన్నారు. అలాగే చాంద్రి ఇవ్వండి, ధ్వజం ఇవ్వండి, తప్పెట్లు ఇవ్వండి, పర అనే వాక్యం. ఇవన్నీ ఏమన్నారు నిన్నటిదాకా. ఈరోజు ఏమంటారా? స్వామి, మేము తలకడిగితే మరొకడగము, మరొకడిగితే తలకడగము, అటువంటి గొల్ల జాతిలో మేము పుట్టాము. అదే మాకు ఉన్న అర్హత. ఎందుకంటే నువ్వు మా గొల్లల కులంలో పుట్టావు. ఎందుకంటే గోవింద అనే నామము నీకు చాలా ప్రియమైనది. దేవేంద్రుడు ఆగ్రహించి వర్షాలను ఎడతెరపు లేకుండా కురిపిస్తూ ఉంటే ఆ గోవర్ధన గిరిని ఎత్తి మొత్తం వచ్చిన భక్తులందరినీ కూడా, గోపికల్ని, గోవుల్ని, ఆ గోవుల్ని కూడా ఆయన కాపాడారు. అందువల్ల ఆయనకి కష్టాలతో కూడిన పేరు తెచ్చుకున్నారు ఆయన. గోవింద అనే నామం అనగానే గోవులు కాపాడిన వాడా అని అర్థం. అవన్నీ ఆయన గుర్తొస్తాయట కృష్ణ పరమాత్మ. అందువల్ల అటువంటి గోవింద నామం కలవాడా, మాకు నువ్వు మోక్షాన్ని ఇవ్వాలి, మేము కోరికలన్నీ తీర్చాలి. మేము ఒక లిస్టే చెప్పాను నేను, ఆ లిస్టులో ఉన్న కోరికలన్నీ కూడా తీర్చాలి అంటే, అవునరా, మీరు ఈ రోజుతో వ్రతాన్ని పూర్తి చేశారు. రేపటి పాసురము, ఎల్లుండి పాసురము కూడా ఫలస్తుతి పాసురాలు. ఇప్పటి వరకు 28 పాసురాలు మనం అమ్మవారు చెప్పినట్టు గోదాదేవి ఏ విధంగా అయితే అనుకరించి గోపికలను అనుకరించి చేసిన వారు గోదాదేవి, గోదాదేవిని అనుకరించి చేస్తున్న వారు మనము. ఈ విధంగా అద్భుతంగా ఆ 28 పాసురాలు కూడా పూర్తి చేశాము. పూర్తి చేసిన తర్వాత ఆ సింహాసనం మీద ఉన్న స్వామి కూర్చొని చెప్తున్నారు, అర్హత ఏంటి? మనం కోరికన కోరికలన్నీ తీర్చడానికి మనకున్న అర్హత ఏంటి? మనకి భక్తి, గోదాదేవికి ఉన్నంత భక్తి మనకుందా? ఉందా? లేదు. పోనీ ఆ విధంగా ఆచార వ్యవహారాలు మడింతడి మనం చేయగలమా? చేయగలం.
కానీ ఆ స్వామివారి గోవుల సంరక్షణ చేసి ఇవన్నీ చేయటం వల్ల మీకు నేను ఈ కోరికలన్నీ తీరుస్తాను అన్నారు. మరి ఏదో ఒక నెప పెట్టి నేను మీ కోరికలు తీర్చాలి కదా, అందుకు నేను చెప్పనివ్వండి అని మళ్ళీ అన్నారు స్వామివారు. చెప్పండి చెప్పండి అన్నారు. మీరు తెల్లవారకుండానే స్నానాలు చేసి ఆ చలిలో ఉడుకుతూ 28 రోజుల పాటు ఆలయానికి వచ్చారు. ఒళ్ళలో బాగున్నా బాగోలేకపోయినా తల స్నానాలు చేస్తూ తెల్లవారుజామున మీ భర్తలు వద్దంటున్నా, మీ కుటుంబ సభ్యులు వద్దంటున్నా వారితో యుద్ధం చేసి మరీ 28 రోజుల పాటు వచ్చారు. అందుకని ఈ కోరికలు తీరుస్తాను అంటే కాదు కాదు, అది కూడా కాదు కాదు అంటున్నారు ఆయన గోపికలు. పోనీ ఏది చూసిద్దాం మీ కోరికలు తీర్చడానికి మిమ్మల్ని ఏది క్వాలిఫికేషన్ మీకు అని ఆలోచించారు స్వామివారు. వీళ్ళు అన్నీ కాదు కాదు అంటారు గోపికలు, అన్నీ అడిగేసారంట. మరి ఇవాళ ఏమంటున్నారు, ఏమి వద్దు అంటున్నారు, ఏమి వద్దు మాకు అని అక్కడ ఫుల్ స్టాప్ పెడుతున్నారు. తర్వాత కంప్లీట్ చేయాలి కదా, మాకు ఏమీ వద్దు అన్నారు. ఆ తర్వాత ఏదో ఏం కావాలో చెప్పాలి కదా తర్వాత, అలా చెప్పకుండా సస్పెన్స్. అప్పుడు ఆ స్వామివారు అంటారు కృష్ణ పరమాత్మ, మీరు ఏ విధంగా అయితే ఈ నల్లాళ్ళు తెచ్చిపెట్టారు అలాగే కాబట్టి అది ఒక అర్హత అంటే కాదు కాదు అంటారు.
ధనుర్మాసాన్ని గడిపారు గోదాదేవి.
అయితే మీరే చెప్పండి అంటే నువ్వే మాకు కావాలి, నాకు ఆ చాందిని వద్దు, ఆ ధ్వజము వద్దు, ఆ దీపాలు వద్దు, ఆ దండకడియాలు వద్దు, ముఖకీర్తులు వద్దు, చేతికి గాజులు అక్కర్లేదు, మీరే మాకు కావాలి, మీరు వస్తే మొత్తం అన్నీ వచ్చేస్తాయి. కనుక మాకు కావాలి మీరు, మాకు ఎటువంటి అర్హత లేదు, గోదాదేవి లాంటి భక్తి లేదు, మడి ఆచారము లేదు, ఏమీ తెలియని వాళ్ళము, మాకు ఏమీ తెలియదు, కేవలము కృష్ణ భక్తి తప్ప. కృష్ణ నువ్వే మాకు కర్త కర్మ క్రియ అన్నిటికీ కూడా నువ్వే మూలము. కనుక స్వామి మమ్మల్ని నువ్వు తీసుకున్న నిర్ణయం, మేము అనుకుంటే రాలేము ఇక్కడికి, ఆ టైం నిద్ర పెట్టేస్తుంది, ఏదో మయకం వేస్తుంది, రాలేదు.
అది ఈ రోజున
వాళ్ళు రావాలి అని నువ్వు తలుచుకున్నావు కాబట్టి నీ కళ్ళ ముందు మేము కూర్చొని ఉన్నాం స్వామి. ఓ కృష్ణ, నీ పాదపద్మములు ఆశ్రయించి ఉన్నాం, నీ సన్నిధిలో ఉన్నాం, నీ కృపా విశేషంలో పాత్రమైతుంది. కనుక మా గొల్ల కులంలో పుట్టావు, గొల్ల కులంలో పెరిగావు, అదే మా అర్హతగా భావించి మా కోరికలన్నీ కూడా నెరవేర్చు. మాకే కోరికలు లేవు, నువ్వే మా కోరిక, నువ్వు మా వాడు అయితే మాకు అదే చాలు అని చెప్పి ఈ రోజున గోదాదేవి పరిపరి విధాల శ్రీకృష్ణ పరమాత్మని వేడుకుంటున్నారు. మీరు ఈ విధంగా మమ్మల్ని అనుగ్రహించండి, మేము మీరు మాతో పాటు ఉండండి. ఇప్పుడు ఈ జన్మలో మేము వచ్చాం మీ దగ్గరికి. ఈ జీవుడు శరీరంతో పాటు మీ దగ్గర 4 లక్షల సంవత్సరాలు కలియుగం, ఇంకా 2026లో ఉన్నాం. ఈ 4 లక్షలు పూర్తి చేసేసరికి ఎన్ని వేల జన్మలు ఎత్తుతామో, ఏ ఉపాధి కలుగుతుందో మాకు వచ్చే జన్మల్లో. ఈ జన్మలో ఇలా వైష్ణవుడిగా పుట్టారు, నేను ఈ జన్మలో మీరు అలా పుట్టారు. మనందరం కూడా ఆ స్వామి సన్నిధిలో ఉన్నాం, ఆయన రప్పించుకున్నారు. వచ్చే జన్మలో చెట్టు కింద పుట్టుకుందా పుట్టుకుందా గ్యారంటీ ఏముంది? అందువల్ల అప్పుడు కూడా నీ నామస్మరణ మేము వదిలిపెట్టకూడదు. అప్పుడు కూడా చెట్టుగా పుట్టిన ఏ కృష్ణాలయంలో కృష్ణ మందిరంలో మారేడు చెట్టుగా పుడితే మళ్ళీ మనం పూజలు అందుకుంటాం. అలాగా ఎటువంటి ఉపాధిగా ఉన్నా స్వామి నీ ఈ జీవుని మీ దగ్గరికి తెచ్చుకోండి, ఈ జీవుని మాత్రం మీరు వదిలిపెట్టకండి. జన్మ జన్మలకి కూడా అది అనుగ్రహించేది ఒక్క శ్రీకృష్ణ పరమాత్మ ఒక్కరే. మోక్షాన్ని కానీ మనకి వెంటనే, ఇప్పుడు ఆయన పుట్టిన వెంటనే అందరినీ నరుకుతూ చంపుతూ అలా టక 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 నెలలు పడేటప్పుడే ఆయన అందరినీ సంహరించారు. అంత ఫాస్ట్గా ఉంటుంది ఆయన రిజల్ట్. మనం ఏ కోరుకున్నా సరే అవి కూడా అంత త్వరగా ఉంటాయి. అంతటి గొప్ప స్వామి మన శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్పి ఈ గోదాదేవి ఈ రోజున ఈ ఎంతో కష్టపడి గోపికలందరూ మీరంతా ఈ గోష్ఠిలో ఉన్న వారందరూ కూడా 28 పాసురాలు పూర్తి చేశారు. ఇంకా 2 పాసురాలు ఉన్నాయి. ఈ 2 పాసురాలకు సంబంధించి சித்தும் சிறுகாரே வந்தென்னை సేవిత్తు అంటే ఆ పాసురము ఫలస్తుతి పాసురము. ఇప్పటిదాకా గోపికలు అన్నారు, మీరు మాకు కావాలి, మీరే మాకు ఉండండి, ఇంక మాకేమీ అక్కర్లేదు అని ఫుల్ స్టాప్ పెట్టారు. దీనికి సమాధానం ఫలస్తుతి. ఫలస్తుతి అంటే ఆ స్వామి స్వయంగా పలికిన భగవాన్ ఉవాచ అంటారు దాన్ని. ఆయన ఏం చెప్పాడు అన్నది రేపటి రోజున తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం.